భగవద్గీత అధ్యాయము పది, విభూతి యోగము. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అడుగుతాడు, పరమాత్మని ఎలా తెలుసుకోవాలి? పరమాత్మని ఏ ఏ రూపములపై ధ్యానము చేయాలి? ఎలా నిత్యము స్మరించాలి? దానికి శ్రీకృష్ణుని సమాధానము, పరమాత్ముని విభూతుల మెరుపులు ఈ జగత్తు అంతా వ్యాపించి ఉన్నాయి. నీవు కొంచెము దృష్టి పెట్టగలిగితే పరమాత్మని అంతటా చూడగలుగుతావు. పరమాత్మ విభూతులు అంతులేని కాలము, సృష్టికే బీజము, కబళించే మరణము, నాదములలో ఓంకారము, పద ఛందస్సులో గాయత్రి, వేదములలో సామవేదము, జ్ఞానములలో ఆధ్యాత్మిక జ్ఞానము, స్థిరమైన నిజము, దేవుళ్లలో సృష్టికర్త బ్రహ్మ, అదితులలో విష్ణువు, రుద్రులలో శంకరుడు, దేవతలలో ఇంద్రుడు, దేవ ఋషులలో నారదుడు, ఋషులలో భృగు కపిలుడు, మునులలో వ్యాసుడు, పురోహితులలో బృహస్పతి. ప్రకృతిలో జలములలో సముద్రము, నదులలో గంగా, స్థిరమైన వాటిలో హిమాలయాలు, వృక్షములలో రావి చెట్టు, జంతువులలో సింహము, పక్షులలో గరుత్మంతుడు, పావనములలో పవనము, ఋతువులలో వసంతము, మానవ గుణములలో ఇంద్రియాలలో మనసు, ప్రాణులలో చైతన్యము, మేధస్సు, జ్ఞానము, సహనము, క్షమ, సత్యము, అహింస, సమత్వము, తృప్తి, దృఢ సంకల్పము, తీయని పలుకులు, స్మృతి, మౌనము, ద్వంద్వములు, సుఖము, దుఃఖము, గౌరవము, అగౌరవము, అరాచకమును అరికట్టే దండన, విజయమును కోరుకునే వాళ్ళలో నీతి, మహనీయుల తేజస్సు, సాహసవంతుల విజయము. మహనీయతలు నమ్మిన భక్తులు సందేహము లేకుండా పరమాత్మను కొలుస్తారు, పొందుతారు ఎనలేని సంతోషము, ఆనందము. పన్నెండవ శ్లోకము. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవ మజం విభుం ఓం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఇలా కొనియాడుతాడు. పవిత్రము, జన్మరహితము, మహోన్నతము, శాశ్వతము, దివ్యమైన ఆది దైవమువి, పరమాత్మవి, పరంధాముడవి.